హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో egg junnu fry ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఎగ్ జున్ను ఫ్రైకి కావాల్సిన ఐటమ్స్ అండి: ఎగ్స్, పచ్చిమిర్చి, తాలింపు గింజలు, కొత్తిమీర, కరివేపాకు, పెద్దుల్లిపాయలు, కారం, సాల్ట్, పసుపు, ఆయిల్. ఇక్కడ నేను 6 గుడ్లు తీసుకున్నానండి. ఈ 6 గుడ్లకి ఒక 5 పచ్చిమిర్చి, మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలు ఒక 2 తీసుకున్నానండి. కారం, ఉప్పు ఇవి మీ టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ గుడ్లు వేసుకొని చేసుకోవచ్చు అండి. తక్కువ కావాలన్నా తక్కువ గుడ్లు, 4 గుడ్లు అయినా చేసుకోవచ్చు. చేసే ప్రొసీజర్ అదే, కాకపోతే మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ ఎగ్స్ తీసుకోవచ్చండి. ఇప్పుడు వెడల్పాటి గిన్నె ఒకటి తీసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా గిన్నె మొత్తం ఆయిల్ ఇలా పూసేయాలండి. ఎందుకంటే మనము ఎగ్స్ దీంట్లో వేసి కుక్కర్లో ఉడికిస్తాం కాబట్టి ఉడికినాక మనకి ఈజీగా వచ్చేస్తుంది ఎగ్. అందుకోసమని ఒక గిన్నెలో ఆయిల్ వేసి ఇప్పుడు గుడ్లు వేద్దామండి. ఇదిగోండి, గుడ్లన్నీ ఇలా బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఈ గుడ్డుకి సరిపడా ఉప్పు, కారం వేసుకున్నాక ఈ గుడ్లని బాగా చిలకాలండి. బాగా చిలికితే మనకి బాగా వస్తుందండి, జున్నులాగా చాలా బాగా వస్తుంది. ఎగ్ ఇలా చిలుక్కోవాలండి. ఇలా చిలుక్కున్నాక ఈ గిన్నె మీద ఇలా మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఇప్పుడు మనము స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక గ్లాసున్నర వాటర్ వేద్దాము. ఒక గ్లాసున్నర వాటర్ వేసి కొంచెం చింతపండు అండి. చింతపండు ఎందుకంటే కుక్కర్ అడుగు నలుపు రాకుండా ఉండడం కోసం కొంచెం చింతపండు కానీ నిమ్మకాయ ముక్క కానీ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఈ చిలికిన ఎగ్ గిన్నెలో వేసాం కదండి, ఈ బౌల్ దాంట్లో పెట్టాలి. పెట్టి ఇప్పుడు మనం కుక్కర్ ఒక 4-5 విజిల్స్ రానిద్దామండి. 4-5 విజిల్స్ వస్తే ఆ ఎగ్ లిక్విడ్ జున్నులాగా వస్తుందండి. తర్వాత ఏం చేయాలో నేను చూపిస్తాను. మీకు ఒక డౌట్ రావచ్చండి, అంత చిన్న గిన్నెకి ఇంత పెద్ద కుక్కర్ పెట్టాను ఏంటా అని. నా దగ్గర చిన్న కుక్కర్ లేదండి, అందుకని ఇది పెద్దది పెట్టాను. మామూలుగా ఆ బౌల్ పట్టే అంత కుక్కర్ ఉంటే దాంట్లో పెట్టుకోవచ్చండి. కుక్కర్ విజిల్ వస్తుందండి. ఈ ఒక 4 విజిల్స్ కానిద్దామండి ఫ్యాను. ఇదిగోండి, పెద్ద ఉల్లిపాయలు పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి ఇలా సన్న ముక్కలు తరుక్కున్నానండి. పెద్ద ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కోవాలి. ఇగో పచ్చిమిర్చి ఇలా మజ్జిగ కోసుకోవాలండి. కరివేపాకు కూడా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కరు ఆవిరి వెళ్ళిపోయిందండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి, ఇలా చూడండి, జున్నులాగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసుకుందామండి. ఇది ఇలా చాకుతోటి ఇలా అనుకోవాలండి. అప్పుడు అంటుకోకుండా మనకు మొత్తం ప్లేట్లో పడిపోతుంది. ఎందుకండి ఇలా జున్నులాగా వస్తుందండి. ఇప్పుడు మనము తర్వాత ఏం చేద్దామంటే స్టవ్ మీద పాన్ పెట్టుకొని స్టవ్ వెలిగిద్దాము. మంట మీడియంలో పెట్టుకోవాలండి. తర్వాత ఆయిల్ చూడండి ఎలా జున్ను ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఈ ఆయిల్ కాగేటప్పటికి ఈ ఎగ్ జున్నుని ఇలా మనం ముక్కలు కట్ చేసుకుందామండి. ఇలా మన కర్రీకి కావాల్సిన ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాము. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. తర్వాత 2 ఎండుమిర్చి ఇలా తుంచేసుకుందామండి. ఇదిగండి, తాలింపు గింజలు వేగిపోయాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. తర్వాత పచ్చిమిర్చి, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేద్దామండి. ఇప్పుడు ఇలా వేగాకండి కరివేపాకు వేసుకుందామండి. ఇలా వేగిందండి. ఇప్పుడు మనము ఈ ఎగ్ ముక్కలు వేసేద్దాం. ఎగ్ ముక్కలు వేసి ఇలా కలుపుకోవాలండి. ఇందాక ఎగ్ జున్ను చేసేటప్పుడు ఉప్పు కారం దానికి సరిపడా వేసాం కదండి. ఇప్పుడు చూసుకొని మన టేస్ట్కి సరిపడా సాల్ట్, కారము, ఉప్పు కారం వేసి ఇలా తిప్పుకోవాలండి.
ఇదిగోండి, ఉప్పు కారం వేసి ఒక 2 నిమిషాలు ఇలా కలిపి పెట్టుకున్నాక ఇంకా స్టవ్ ఆపేద్దామండి. ఎందుకంటే కూర తయారైపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేసి కొత్తిమీర వేద్దాం అండి. కడిగి సన్నగా చేసుకున్న కొత్తిమీర వేసి ఇలా కలుపుదామండి. చూడండి, కూర చూస్తుంటేనే తినబుద్ధి అవుతుందండి. చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ఎగ్తో కర్రీ చేసేటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. చూసారు కదండి egg junnu fry ఎలా ఉందండి? బాగుందా? మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.